హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. వాళ్ళు వచ్చేసి పుట్నాల పప్పుతో జంతికలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. శనగపిండి లేకపోయినా కూడా బియ్యం పిండి పుట్నాల పొడితో చాలా ఈజీగా Janthikalu చేసుకోవచ్చు. ఈ జంతికలను ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి? పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా జంతికలను తయారు చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ దాకా నిల్వ ఉంటాయి. ప్రాసెస్ కూడా ఎక్కువ లేకుండా చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు దాకా పుట్నాల పప్పును తీసుకోవాలి. ఈ పుట్నాల పప్పుని ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా పిలుస్తుంటారు. ఇలా ఒక కప్పు దాకా పుట్నాల పప్పును తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ పప్పుల్ని ఎక్కడ బరకగా లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా పిండిని స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల దాకా బియ్యం పిండిని జల్లించుకోవాలి. బియ్యం పిండి షాప్లో దొరికే ప్యాకెట్ పిండి అయినా పర్లేదు, లేదంటే మీకు అవైలబుల్గా ఉంటే మిల్లులో పట్టించిన పిండి అయినా పర్లేదు. బియ్యం పిండి ఏదైనా కూడా Janthikalu బాగా వస్తాయి. ఈ విధంగా రెండు కప్పుల దాకా బియ్యం పిండిని తీసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత అందులో వచ్చిన వేస్టేజ్ అంతా పక్కన పడేసేయండి. అలాగే ఇందులోకి ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పుట్నాల పొడిని కూడా వేసేసుకుని జల్లించుకోవాలి. ఇందులో పుట్నాల పొడి పలుకులు ఏమైనా మిగిలిపోయి ఉంటే జల్లించుకున్నప్పుడు అందులో వచ్చేస్తాయి. రెండు కప్పుల బియ్యం పిండికి ఒక కప్పు దాకా పుట్నాల పొడిని వేసుకున్నాను. ఈ విధంగా జల్లించుకొని తీసుకోవాలి. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్నట్లయితే నల్ల నువ్వులు కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వాము తీసుకొని ఈ విధంగా చేతితో నలిపేసుకొని వేసుకోవాలి. అలాగే అందులోకి పించ్ ఆఫ్ పసుపు వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కాచి చల్లార్చిన నెయ్యిని వేసుకోవాలి. కావాలంటే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మీకు ఇష్టం ఉన్నట్లయితే ఇందులో కొంచెం బటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వాటర్ని వేసుకోకుండా పిండిని కలుపుకుంటూ చూసుకొని వేసుకోవాలి. పిండిని కలుపుకోవడానికి ఇంచుమించు ఒకటిన్నర గ్లాస్ దాకా నీళ్లు పట్టాయి. ఇలా పిండిని మొత్తం కొంచెం కొంచెంగా అంతా కలిపేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా స్మూత్గా కలుపుకోవాలి.
చపాతీ పిండికి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అంతకన్నా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలిపేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ప్లేట్ పెట్టేసి పక్కన ఉంచండి. పక్కన స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఒక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. చూడండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పిండి అంతా మెత్తగా నానిపోయింది. ఈ పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు జంతికల గొట్టాన్ని తీసుకోవాలి. ఇలాంటి స్టార్ హోల్స్ ఉన్న బిల్లని తీసుకొని జంతికల గొట్టంలో సెట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇందులో కొంచెం ఆయిల్ని కానీ నెయ్యిని కానీ లోపల భాగం అంతా వేసి రాసుకోవాలి. ఇలా రాసుకున్నట్లయితే అడుగు భాగం అంతా పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు జంతికల గొట్టంలోకి సరిపోయేంత పిండిని తీసుకొని వేసుకోవాలి. ఈ విధంగా పిండినంతా జంతికల గొట్టంలో పెట్టేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఆయిల్లో Janthikalu ఒత్తుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ బబుల్స్ అన్నీ ఆగిపోయేంత వరకు ఇలాగే వదిలేయాలి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత మరొక వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. అంతేనండి, ఈ Janthikalu ఎక్కువ ఆయిల్ని కూడా పీల్చవు. ఇప్పుడు డైరెక్ట్గా Janthikalu ఆయిల్లో వేసుకోవడం రాని వాళ్ళు ఒక ప్లేట్కి ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకొని దానిపైన జంతికలను ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా జంతికలను ఒత్తేసుకొని ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇలా ప్లేట్ పైన Janthikalu ఒత్తుకొని స్లోగా ఆయిల్లోకి టర్న్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే చేతి మీద ఆయిల్ పడకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో వేసుకుని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒకవైపు కాగిన తర్వాత మరొక వైపు కూడా తిప్పేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. జంతికల్ని ఎప్పుడైనా కానీ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే ఆయిల్ అనేది హీట్ లేక Janthikalu సరిగ్గా ఫ్రై అవ్వవు. ఈ విధంగా తయారు చేసుకుని పక్కకు తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Janthikalu అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కొంచెం టైం కేటాయించి స్నాక్స్ని తయారు చేసుకున్నట్లయితే బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే మన చేతుల ద్వారానే మనమే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.